మీకు ఒక షార్ట్ చూపిస్తాను చూడండి. ఏంటంటే ఇక్కడ పోజ్నాన్ సిటీలోని ఒక బెల్ ఒకటి మోగుతుంది, అక్కడికి అందరు జనాలు వస్తారు. చూడండి ఎంతమంది ఉన్నారు ఇక్కడ, చాలా మంది జనాలు ఉంటారు. ఇగో
మరి ఇలాంటి వీడియోస్ కోసం మీరు సబ్స్క్రైబ్ చేసుకుని పెట్టుకోండి, లైక్ చేయండి ప్లీజ్. అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోకండి. చాలామంది సబ్స్క్రైబ్ చేయట్లేదు. ఈ సిటీలో అయితే చాలామంది వస్తారు ఈ టైంకి ఇక్కడ. ఎందుకు అంటే టైం పన్నెండు అయింది కాబట్టి. చూడండి, ఈ టైంలో అయితే ఒక వ్యక్తి వస్తారు మీదకి. మీకు కనిపిస్తున్నారా? అటు సైడ్ పక్క చూడండి, పైన ఇటు పక్క వచ్చారు కదా ఆయన అనమాట.
వ్యక్తి వచ్చారు చూడండి, కనిపిస్తుంది కదా.
ఆ టైం టు టైం ఆయన అది ఊదుతారన్నమాట. ఆ మ్యూజిక్ వినడానికి చాలామంది వస్తారు. అలా ప్రతి శనివారం కూడా జరుగుద్ది అనమాట ఇక్కడ. అది చూడడానికి చూడండి ఎంతమంది అంటే చాలా ఎక్కువ.
అది చూడడానికి వీళ్ళందరూ వచ్చారన్నమాట.
అంటే టూరిస్ట్ ప్లేస్ కాబట్టి ముక్క ఈ ఏరియా చాలామంది వస్తారనమాట.
ఇక్కడ ప్రతిరోజు ఉంటుంది.
ఎంతమంది వచ్చి ఫోన్లు ప్రతి ఒక్కరూ తీస్తారు. చూడండి, ఇక్కడ ఒక వ్యక్తి మీకు వెరైటీగా కనిపిస్తున్నాడా? ఓకే, ఆయన పేరేంటో మీరు కామెంట్ చేయండి. అప్పుడప్పుడు లైవ్ మ్యూజిక్ ఉంటుంటుంది మధ్యలో. వెళ్ళిపోతున్నాం, అందరూ వెళ్ళిపోతున్నారు కదా మేము కూడా. మళ్ళీ అంతలోనే మళ్ళీ ఆ తేడా వ్యక్తి ఇక్కడికి వచ్చాడు. ఆ డ్రెస్ ఎంత అని అడిగాను ఆయన్ని, చెప్పలేదు, ఎందుకంటే మళ్ళీ లాంగ్వేజ్ ఆయన రాయదు కాబట్టి. Okay bye.
అయిపోయింది కదా, అందరూ వెళ్ళిపోతున్నారు, మనం కూడా వెళ్ళిపోవచ్చు. బాయ్.